హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. నేను నిన్న మొన్న అంతా కొంచెం జర్నీలో ఉన్నానండి, చాలా టైర్డ్ అయిపోయాను. హైదరాబాద్కి వెళ్ళాను వేరే మ్యాచ్ ఫిక్సింగ్ పని మీద. సో సక్సెస్ అయింది. తిరిగి ఇవాళ ఎర్లీ మార్నింగ్ వచ్చాను. సో నిన్న నైట్ నేను జర్నీలో ఉన్నప్పుడు మన సబ్స్క్రైబర్ ఒక అతను కాల్ చేశారండి, సార్ మీతో అర్జెంటుగా మాట్లాడాలా అని. సరే నేను జర్నీలో ఉన్నానండి, నేను రేపు ఉదయం రీచ్ అవ్వగానే చేస్తాను ఫ్రీ అయిన తర్వాత అని ఇందాక కాల్ చేయడం జరిగింది. అంటే విషయం ఏంటంటే, ఇప్పుడు స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు అర్చన సంథింగ్ ఏదో ఉంది. అంటే ఫేస్బుక్లో ఈ స్కామింగ్ అనేది ఇది ఎప్పటి నుంచో జరుగుతుందండి. ఈ స్కామింగ్ అనేది ఫేస్బుక్లలో ఎప్పటి నుంచో జరుగుతుంది. సో వాళ్ళు అంటే ఆడవాళ్ళు కొంతమంది డబ్బు కోసం ఇట్లా చేయడం జరుగుతుంది. సో ఎనీవే విషయం ఏంటంటే, ఆ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు అర్చన అనుకుంటా. మేడం గారు ఏంటంటే ఫేస్బుక్లో కొంతమందికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించేసి అబ్బాయిలకు వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళకి మెసేజ్ చేస్తుంది. ఏమని మెసేజ్ చేస్తుందంటే, న్యూడ్ వీడియో కాల్ ఓన్లీ 200 లేదా 300, 500 లోపు ఛార్జెస్ అని వాళ్ళతో ఫోన్పేలో కానీ పేటిఎంలో కానీ పేమెంట్ వేయించుకొని ఆ తర్వాత వీడియో కాల్ చేయడం, న్యూడ్గా వీడియో కాల్ చేయడం స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేసిన తర్వాత వీడియో కాల్ చేస్తానే వాళ్ళు ఏంటంటే ఇట్లా ఫేస్ చూపిస్తారనమాట. ఎవరైనా వీడియో కాల్ చేస్తానే వెంటనే ఆ పక్క మగవాళ్ళు అబ్బాయిలు ఏం చేస్తారంటే ఫేస్ చూపిస్తారు. ఫేస్ చూపించిన తర్వాత ఆ బాడీ మొత్తం చూపించండి అనడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఏమైందంటే వీడియో కాల్లో తన టోటల్ బాడీని చూపించడం జరుగుతుంది. సో ఇదంతా అంటే అబ్బాయి తరపున వీడియో, అమ్మాయి తరపున వీడియో. ఏంటంటే అమ్మాయి తరపున వీడియో అదంతా రికార్డ్ చేసి ఈ మా ఫేస్ కనిపించకుండా వాళ్ళ ఫేసు, వాళ్ళ బాడీ పార్ట్స్ మొత్తం కనిపించేలా మొత్తం ఆ స్క్రీన్ రికార్డ్ ఉంటుందండి మామూలుగా ఫేస్బుక్లలో. ఆ స్క్రీన్ రికార్డు మొత్తం రికార్డ్ చేసేసుకొని ఆ వీడియో కాల్ అంటే ఆమె చెప్పిన ఒక టైం ఉంటుంది, ఒక 2 నిమిషాల, 3 నిమిషాల, 5 నిమిషాల. ఆ 5 నిమిషాల తర్వాత మొత్తం పని అంటే వీడియో కాల్లో మొత్తం అయిపోయిన తర్వాత ఇది ఆన్లైన్ సెక్స్ అంటారండి. వాస్తవంగా చెప్పాలంటే అది ఎప్పటి నుంచో ఉంది, బట్ దాన్ని చాలామంది డీసెంట్గా ఉంచుతున్నారు. ఆన్లైన్ సెక్స్ అంటారు. 300కు 500కి ఇట్లా చేస్తూ ఉంటారనమాట. కాలేజ్ గర్ల్స్ కానీ ఇంట్లో కొంతమంది కాల్ గర్ల్స్ అంటారు కదా వాళ్ళు. అయితే ఆ స్క్రీన్ రికార్డ్ అయిపోయిన తర్వాత మొత్తము ఆ రికార్డ్ చేసినంతా ఆమె ఎడిటింగ్ చేసి వెంటనే అబ్బాయి వాళ్ళకు ఎవరైతే వీడియో కాల్ చేస్తారో అదే వాళ్ళకి పంపించేస్తుంది. పంపించేసి వీడియో సెండ్ చేసి కొంత అమౌంట్ డిమాండ్ చేస్తుంది అనమాట. వెంటనే ఒక 1000 రూపీస్, 2000, 3000, 5000 అట్లా 10,000 వరకు, లేదంటే ఈ వీడియో సోషల్ మీడియాలో పెడతాను అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు చాలామంది అబ్బాయిలు ఏం చేస్తారంటే భయపడి కొంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసి, సరే అమౌంట్ ఇచ్చేసినా కానీ వాళ్ళు వీడియో రికార్డ్ డిలీట్ చేస్తారంటే చేయరు. ఇది ఎందుకంటే బయటికి చెప్పుకోలేని సిచ్యువేషన్స్ ఇవన్నీ. మన సబ్స్క్రైబర్ ఒకతను నాకు ఎర్లీ మార్నింగ్ నేను కాల్ చేసిన తర్వాత ఇదంతా చెప్పాడు, మొత్తం చూపించాడు, ఇది సార్ ఇది స్క్రీన్ షాట్లు అవన్నీ. సో ఫేస్బుక్లలో కానీ వాట్సాప్లలో కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు దయచేసి మన సబ్స్క్రైబర్లకు చెప్తున్నా, మీరు మోసపోవద్దు, వీడియో కాల్ చేయవద్దు. మీరు తెలిసిన వాళ్ళకి మాత్రమే వీడియో కాల్స్ అవి ఇవి చేయండి, కానీ తెలియని వాళ్ళకు ఆల్మోస్ట్ వీడియో కాల్ చేయొద్దు. This is my request, okay. ఎందుకంటే వీడియో కాల్స్ చేసిన తర్వాత ఇబ్బంది పడేది మీరే. లేదు నార్మల్గా మీరు వీడియో కాల్ చేసినా కానీ వాళ్ళు మాపింగ్ అంటే ఫేస్ మందే ఉంటుంది కానీ బాడీ ఎవరితో ఉంటుంది. అట్లా ఈ విధంగా ఇటీవల కాలంలో చేయడం జరుగుతుంది. కొత్త వాళ్ళతో first of all video call మాట్లాడడం ఆపేసేయండి, ఫేస్బుక్లలో కానీ వాట్సాప్లలో కానీ. ఇటీవల కాలంలో టెలిగ్రామ్ గ్రూప్లలో కూడా ఇలాంటివి వస్తున్నాయండి. ఐఎంఓలలో కానీ టెలిగ్రామ్ గ్రూప్, ప్రతి సోషల్ వెబ్సైట్లలో, లేదు వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లలో కానీ, తర్వాత టెలిగ్రామ్లో కానీ, ఐఎంఓలో కూడా ఇలాంటివి ఆల్మోస్ట్ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. అయితే సార్ ఇప్పుడు నన్ను ఏం చేయాలా అని మన సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్న. ఇప్పుడు తెలుసో తెలియకో తప్పు చేశాం. తప్పు చేసిన తర్వాత దాన్ని ఏం చేయాలా? సరిదిద్దుకోవాలా. సరిదిద్దుకోవాలంటే ఆమెకు ఎంతో కొంత అమౌంట్ ఇస్తేనే డిలీట్ చేస్తుంది. సరే, అమౌంట్ ఇచ్చినా కానీ డిలీట్ చేస్తుందని నమ్మకం ఉందా? లేదు. కానీ తనకు అవసరం వచ్చిన ప్రతిసారి డబ్బు డిమాండ్ చేస్తుంది. సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి నెంబర్స్ ఐఎంఓలో కానీ, తర్వాత ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ ఏదైనా ఉంటే ఫస్ట్ నువ్వు ఏం చేస్తావంటే అవి బ్లాక్ లిస్ట్లో పెట్టేసి, బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన తర్వాత ఆ అమ్మాయి దాన్ని ఏం చేయదు. ఎందుకంటే నిన్ను బెదిరిస్తుంది అంతే, బ్లాక్మెయిల్ చేస్తుంది డబ్బు కోసం. ఆ వీడియో ఆ అమ్మాయి బయట పెట్టేస్తే ఆ అమ్మాయికి ఏం రాదు, కేవలం నీకు చెప్తుంది అంతే. అంతే తప్ప అంతకుమించి ఏం కాకూడదు, కాదు కూడా. ఆ అమ్మాయి ఏంటంటే కేవలం డబ్బు కోసం నిన్ను డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి పెట్టే మెసేజ్లు కానీ అవి ఇవి పట్టించుకోవద్దు. వెంటనే బ్లాక్ లిస్ట్ పెట్టేయి. ఫేస్బుక్ మెసెంజర్ కానీ, ఐఎంఓ అంటే ఐఎంఓ, వాట్సాప్ అంటే వాట్సాప్, ఏదైనా నువ్వు బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తే అసలు ఏమీ జరగనట్టు సైలెంట్గా ఉండు, ఏమీ జరగనట్టు సైలెంట్గా ఉండిపో అని ఇది నేను చెప్పిన సలహా. అప్పుడు ఆ అమ్మాయి ఎవరికి పంపిస్తుంది ఆ వీడియోలో? ఎవరికి పంపించదు, ఏ వెబ్సైట్లో పెట్టుకోదు. ఎందుకంటే సెక్సువల్ హరాస్మెంట్ వీడియోలు ఫేస్బుక్లలో కానీ తర్వాత ఇట్లా యూట్యూబ్లలో అప్లోడ్ చేయడానికి లేదండి, అప్లోడ్ చేయడానికి లేదు. కాబట్టి ఆ విషయం తనకు తెలుసు, మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు. అలాంటి వీడియోలు అసలు యాక్సెప్ట్ చేయదు ఫేస్బుక్ కానీ తర్వాత యూట్యూబ్ కానీ తీసుకోదు. కాబట్టి నువ్వు హ్యాపీగా ధైర్యంగా ఉండు బ్రదర్, టెన్షన్ పడకు, ఏమీ కాదు. ఆ వీడియో వల్ల ఆ అమ్మాయి ఏం చేసుకోలేదు కాబట్టి నువ్వు ఏమి జరగనట్టు మర్చిపోయి ప్రశాంతంగా ఉండు. డబ్బు అయితే ఒక్క రూపాయి కూడా ఆ అమ్మాయికి పంపించొద్దు. Okay, thank you, thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share. This is my request. Thank you, thank you, thank you.